The iron lady of world, ఉక్కు మహిళ నాయకత్వంలో పనిచేసాం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో పనిచేసాం, ఇలా ప్రియాంక గాంధీ నాయకత్వంలో పనిచేస్తున్నాం. మనకు అండగా మీనాక్షి గాంధీ గారు ఉన్నారు ఇక్కడ. మీనాక్షి గారు ఎవరో కాదు, గాంధీ కుటుంబంలో ఒక సభ్యురాలు. గాంధీ మార్గంలో నడిచేటటువంటి మీనాక్షి గాంధీ గారు కూడా మనతో ఉన్నారు అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, దామన్న మాటలు వినాలి, అనుభవంతో ఉన్నటువంటి మాటలు వినాలి. ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి ఉన్నా నాకు కూడా దామన్న మాటలు వినాలి ఉంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొని కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్ రేవంత్ రెడ్డి గారు రెడ్డి ఉండి కూడా కుల సర్వే చేయించినాడు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి చప్పట్లు కొట్టాలి. భట్టి విక్రమార్క దళితులై ఉండి కూడా బీసీ కుల సర్వేకి మద్దతునిచ్చినాడు, దామన్న మద్దతునిచ్చినాడు. కాబట్టే ఇలా ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు చేసుకోగలిగినాం, కుల సర్వే చేసుకోగలిగినాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో మూడు రోజులు కూర్చోబోతా ఉన్నాం. బీజేపీ మెడలు వంచైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుని తీరుతాం. బీజేపీ మోసం చేస్తా ఉంది, అసెంబ్లీలో ఓటేసింది, ఢిల్లీలో మోసం చేస్తా ఉంది. మోసాన్ని ఎదురుతాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకుందామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది మనందరం తెచ్చుకున్న ప్రభుత్వం, ఇది మన కోసమే పనిచేసే ప్రభుత్వం. ప్రజల ఆకాంక్షలు, ప్రజల యొక్క ఆలోచన అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు పనిచేస్తా ఉన్నారనే మాట కూడా శభాషి వినిపించుకొని వంద సీట్లు వచ్చే ఎన్నికల్లో గెలుచుకుందామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై హింద్.
జై సిడిఆర్.